Hello friends, welcome back to our channel. హిందువులతో పాటు మైనారిటీలపై దాడులకు పాల్పడుతున్న బంగ్లాదేశ్ ప్రభుత్వంపై చర్యలు తీసుకోవాలని భారతీయ అమెరికన్లు కోరుతున్నారు. ఈ మేరకు బంగ్లాదేశ్పై ఆర్థిక ఆంక్షలు విధించడంతో పాటు చర్యలు తీసుకోవాలని వచ్చే ఏడాది ఏర్పాటు కాబోతున్న ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ని యుఎస్ కాంగ్రెస్ని సంప్రదించడానికి భారతీయ అమెరికన్లు కృషి చేస్తున్నారు. బంగ్లాదేశ్పై ఇటీవల డొనాల్డ్ ట్రంప్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఆ దేశంలో హిందువులపై జరిగిన దాడుల్ని ఖండించారు. దీపావళి సందర్భంగా అక్కడ భారతీయ కమ్యూనిటీని సమావేశానికి హాజరైన ట్రంప్ బంగ్లాదేశ్ తీరును ఎండగట్టారు. హిందువులపై జరుగుతున్న హింసకు సంబంధించి బంగ్లాదేశ్కు వ్యతిరేకంగా ట్రంప్ వ్యవహరిస్తారనే భారతీయ అమెరికన్ డాక్టర్ భరత్ బరాయ్ విశ్వాసాన్ని ఆయన వ్యక్తం చేశారు. హిందువులపై దాడుల విషయంలో పరిస్థితి మెరుగుపడకుంటే ఆర్థిక ఆంక్షలను పరిశీలించే ధైర్యమున్న వ్యక్తి ట్రంప్ అని ఆయన అన్నారు. వారి వ్యాపారంలో 80% వాటా కలిగిన వస్త్ర ఎగుమతులు నిలిచిపోతే బంగ్లాదేశ్ ప్రజలు ఏం తింటారు? మహమ్మద్ యూనిస్ తాత్కాలిక ప్రభుత్వం కేవలం సైన్యంచే నియంత్రించబడుతోంది. అతను కేవలం కీలుబొమ్మ. దేశాన్ని నియంత్రించేది సైన్యమే అని బరాయ్ అన్నారు. అంతకుముందు దీపావళి వేడుకలకు హాజరైన ట్రంప్ మాట్లాడుతూ కమలా, జో బైడెన్లు ఇద్దరు ప్రపంచవ్యాప్తంగా అమెరికాలోని హిందువులను విస్మరించారని, వారు ఇజ్రాయెల్ నుంచి యుక్రెయిన్ వరకు ఇబ్బందులు కలిగించారని, మేము అమెరికాను బలపరుస్తామని, శాంతిని తిరిగి తీసుకువస్తామని చెప్పారు. బంగ్లాదేశ్లో మొత్తం గందరగోళ స్థితిలో ఉన్న హిందువులు, క్రైస్తవులు మరియు ఇతర మైనార్టీలపై దాడి మరియు దోపిడీకి గురవుతున్న అనాగరిక హింసను నేను తీవ్రంగా ఖండిస్తున్నానని ట్రంప్ అన్నారు. రాడికల్ లెఫ్ట్ మత వ్యతిరేక ఎజెండా నుంచి మేము హిందూ అమెరికన్లను రక్షిస్తామని, మీ స్వేచ్ఛ కోసం పోరాడతామని ట్రంప్ చెప్పారు. ఇదిలా ఉంటే షేక్ హసీనా బంగ్లాదేశ్ వదిలి ఇండియా వచ్చినప్పటి నుంచి అక్కడి హిందువుల పరిస్థితి మరీ దారుణంగా మారింది. మహమ్మద్ యూనిస్ ఎన్ని వాదనలు చేసినా తెరవెనుక భారత్పై చాకచక్యం ప్రదర్శించడం మానుకోవడం లేదు. ఇప్పుడు బంగ్లాదేశ్ మాల్దీవుల సాయం తీసుకుని భారత్తో ఆడుతోంది. బంగ్లాదేశ్ ప్రపంచంలోని రెండవ అతిపెద్ద వస్త్ర ఉత్పత్తి దేశం. ఇప్పుడు అది తన వస్తువులను ప్రపంచ మార్కెట్లో విక్రయించడానికి భారతదేశానికి బదులుగా మాల్దీవులను ఆశ్రయిస్తోంది. ఇంతకుముందు బంగ్లాదేశ్ ఈ వస్త్రాలను ఎగుమతి చేయడానికి భారతదేశాన్ని ఎంచుకునేది. ఇది భారతదేశంలోని విమానాశ్రయాలు, ఓడరేవులకు కూడా ఆదాయాన్ని అందించేది. ఈ అంశంపై MSc agency private limited managing director Deepak Tiwari మాట్లాడుతూ, గతంలో బంగ్లాదేశ్ వస్తువులను భారతీయ విమానాశ్రయాల ద్వారా పంపేవారు. కానీ ఇప్పుడు వారు ఇతర ప్రాంతాల నుంచి సరుకులను తిరిగి పంపుతున్నారు. దీంతో విమానాశ్రయాలు, నౌకాశ్రయాలు ఆదాయాన్ని కోల్పోతాయని ఆయన పేర్కొన్నారు. అయితే బట్టల ఎగుమతిలో చాకచక్యం ప్రదర్శిస్తున్న బంగ్లాదేశ్ ఈ అడుగు ఇరు దేశాల మధ్య వాణిజ్య సంబంధాల్లో చీలికకు దారితీసే అవకాశం ఉందని భావిస్తున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.